చూశారు కదండి, koramenu iguru పెట్టి చూపిస్తాను మీకు. దానికి కావాల్సిన పదార్థాలు చూశారు కదా. ఇది చక్కగా ఉల్లిపాయ ముద్ద నూరుకోవాలండి. ఈ సైజు చక్కగా ఈ సైజు రెండు ఉల్లిపాయలు ముక్కలు కోసి ఇలాగ మిక్సీ ఆడానండి మెత్తగా. ఇదిగో ఈ రకంగా నేను అన్నీ ఎలా వండాలో ఏంటో అన్నీ వివరించి మీకు చూపిస్తాను. ఓకే,
అదిగోండి చూశారు కదా, ఆయిల్ పోసాను, ఇంకా కొంచెం పోస్తున్నాను. ఇదిగోండి ఇంకా పోసాను. మనం ఇప్పుడు ఇదిగోండి ఈటెక్కింది కాబట్టి ఇది చక్కగా ఏగిపోవాలండి ముద్ద. చాలా బాగుంటుందండి, మీకు చూపిస్తాను నేను. చూసారు కదా, ఈ రకంగా చక్కగా వేపేసుకోవాలి, దగ్గరగా దోరగా వేపేయాలండి, బాగుంటుందండి. చూపిస్తాను మీకు చాలా. ఓకే,
అదిగోండి చక్కగా ఏగిపోయింది కదా. మనం ఇప్పుడు ఇదిగోండి ఒకటి వేద్దాము. ఈ రకంగా వేస్తాను. చూసారు కదండి, ఈ రకంగా చక్కగా పసుపు అండి. చూసారుగా పసుపు జమ్మేసాము. ఇప్పుడు కారం వేస్తున్నానండి. ఇది ఇగురండి, చక్కగా పెడుతున్నాను, ఇగురు పెడుతున్నాను, koramenu iguru. చూసారు కదా, ఆ విధంగా చక్కగా వేసాము. సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ మనం కొంచెమే వేసుకోవాలి, కావాలంటే మనం చూసి వేసుకోవచ్చు. చూసారు కదండి, ఆ రకంగా వేసాను. ఇప్పుడు ఇదిగోండి ఆవ నూ ఆవకాయ నూనె అనమాట. ఇది ఆవకాయ నూనె, ఎందుకంటే నేను పులుసులోను వేస్తాను, ఇగో ఇగురులోను వేస్తానండి. ఆ ప్రతి దాంట్లో కాదండి, చేపల కూరలో మాత్రమే వేస్తాను నేను. టేస్ట్ చాలా బాగుంటుందండి ఆవ నూనె వేసుకుంటే.
ఇదిగోండి మసాలా, అల్లం వెల్లుల్లి ధనియాలు అవి చక్కగా ఇదిగోండి చూసారుగా ఈ రకంగా వేసాను. ఇప్పుడు కింద నుంచి పైకి ఈ రకంగా చక్కగా అన్నీ కలుస్తాయిలేండి. మనం వాటర్ పోస్తాను కదా, చక్కగా కలుస్తాయి. చూసారుగా ఈ విధంగా చక్కగా వేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను నేను. చూసారు కదండి, ఇప్పుడు మనం వాటర్ పోస్తున్నాను నేను, ఎందుకంటే koramenu కాబట్టి చక్కగా చాలా బాగుంటుందండి. మనం వండుకునేలా వండుకుంటే చక్కగా పడుద్ది అనమాట. చూసారు కదా, ఆవ నూనె కూడా తగిలిచ్చాం కదా. ఇదిగోండి ఈ రకంగా చక్కగా వాటర్ పోసాము. చక్కగా కొంచెం మగ్గిన తర్వాత మీకు మళ్ళీ నేను చూపిస్తాను. ఓకే,
అదిగోండి చూసారా, చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేస్తాను. చూసారుగా, ఇదిగోండి చక్కగా కొత్తిమీర వేసేసుకుందాము ఈ విధంగా. చూసారు కదండి, ఈ విధంగా చక్కగా చేసుకుందాం. చూసారు కదండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా సూపర్గా ఉంది కదా. చక్కగా ఆ రకంగా మీరు కూడా చేసుకోండి. ఓకే, koramenu iguru ఏమండి చక్క ముదరగా ఉంది కదా, చక్క నీళ్ళు కూడా ఎక్కువగా పోసాము, బాగా దగ్గర కంటే ఉడకబెట్టేసాము. చూసారు కదా, ఆ రకంగా వండుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.